దేవుని కాదని దూరంగా వెళ్ళిపోవుట. ప్రజలు అంటున్నారు, వారికి మతి మరుపు ఉండి కాదు కానీ, మతి భ్రమించి కాదు కానీ, పిచ్చి వాళ్ళ అంతకంటే కాదు కానీ, వాళ్ళు జ్ఞానవంతులే, జ్ఞాపక శక్తి బాగా ఉన్నవాళ్ళే. కానీ నా విషయంలో మాత్రం అన్నీ మర్చిపోతారు. తినడం మర్చిపోరు. అర్థమవుతుందా? తినడం మర్చిపోరు, తయారవడం మర్చిపోరు. ఇంకా చెప్పాలంటే ఫంక్షన్లకి రెడీ అవ్వడం ఏమాత్రం కూడా శరీరానికి ఎన్ని ఆభరణాలు కావాలో అన్ని ఆభరణాలు ఏది కూడా మర్చిపోకుండా అన్నీ ధరించుకొని ఫంక్షన్లకి వెళ్తారు, ఊర్లకి వెళ్తారు. ఏం మర్చిపోతారయ్యా అంటే ఆలోచన చేస్తుంటే దైవ సంబంధమైన విషయాలు మాత్రం మర్చిపోతారు, ఆత్మ సంబంధమైన విషయాలు మాత్రం మర్చిపోతారు. దాన్ని ఎలా పోల్చాడంటే, పెండ్లి కాబోతున్న కుమార్తె పెండ్లికి సిద్ధపడేటప్పుడు ఆమె ఏదైనా మర్చిపోతుందా? మర్చిపోదు. చెవికి మొదలుకొని చేతులు మొదలుకొని వడ్డానంతో కూడా దేవుడు పోల్చాడు. వడ్డానం కూడా ధరించుకొని వెళ్తారంట పెండ్లి కుమార్తె అయితే. వారి పెళ్ళికి మనం కూడా దాదాపు ఆమెతో పోటీగా ప్రజలు కూడా వెళ్తారు. ఏది కూడా మర్చిపోకుండా మాటి మాటికి అద్దంలో కూడా చూసుకుంటారు. పొరపాటున ఎవరైనా మర్చిపోతే చుట్టుపక్కల ఉన్నటువంటి వారు కూడా మర్చిపోకుండా గుర్తు చేస్తూ ఉండొచ్చు. అంటే అర్థం ఏంటంటే ప్రభు అంటున్నాడు, వీళ్ళు ఎటువంటి వాళ్ళంటే పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, తమకు రావాల్సిన డబ్బులు ఎక్కడైనా ఆగిపోతే గనక అవి ఎప్పుడు ఆగిపోయినాయి, ఎన్నాళ్ళు ఆగిపోయినాయి, ఎందుకు ఆగిపోయినాయి, ఎంత ఆగిపోయిందో మొత్తం గుర్తుంటుందంట. కానీ వీరికి దేవుని గురించిన విషయాలు మాత్రం గుర్తుండవంట. అర్థమవుతుందా? ఇవ్వాల్సిన విషయం గుర్తుండవంట, రావాల్సిన మాత్రం అర్థమవుతుందా? ఇప్పుడు ఎవరి దగ్గర అప్పు తీసుకున్నారనుకోండి, ఆ అప్పు మర్చిపోవచ్చేమో, కానీ ఎవరైనా వీరికి డబ్బు ఇవ్వాల్సి వస్తే ఆ డబ్బులు మాత్రం మర్చిపోరు. ఎలా ఉంటారు? ఆ డేట్ గుర్తుపెట్టుకుంటారు, ఎంత ఇవ్వాలో గుర్తుపెట్టుకుంటారు, ఎంత రావాల్సిందో కూడా లెక్కలు, క్యాలిక్యులేషన్ కూడా అవసరం లేదు, క్యాలిక్యులేటర్ కూడా నోటితోనే లెక్కలేసేస్తారు. అర్థమవుతుందా? వీరికి మతిమరుపు లేదు, వీరికి జ్ఞాపకశక్తి తక్కువగా లేదు. కానీ ఎందుకయ్యా వీళ్ళు ఇలా ఉంటారంటే దేవుని విషయం నిర్లక్ష్యంగా ఉంటారు, ఆత్మ సంబంధంగా నిర్లక్ష్యంగా ఉంటారు, లెక్కలేనితనంగా ఉంటారు. దాన్ని దేవుడు ఎలా చెప్పాడంటే, దేవుని బిడ్డలారా,